గిరిజాదేవి శక్తి పీఠం జాజ్పూర్. జాజ్పూర్ గిరిజాదేవి శక్తి పీఠం. మాతో వచ్చిన యాత్రికులు. అష్టాదశ శక్తిపీఠాల్లో ఒక శక్తిపీఠం. ఈరోజు జ్యోతిర్లింగాల శక్తిపీఠాల యాత్ర భాగంగా ద్రాక్షారామం దర్శనం అయింది, పిఠాపురం దర్శనం అయింది. అన్నవరం దర్శనం చేసుకుని, పూరి దర్శనం చేసుకుని, బడాచార్ధంలో ఒక ధామ్ పూరి దర్శనం చేసుకుని ఈరోజు జాజ్పూర్ రావడం జరిగింది. చూడండి, జాజ్పూర్ అమ్మవారు గిరిజాదేవి శక్తిపీఠం. పూరిలో అన్నవరం ప్రసాదం, కరివేపాకు రైసు, కందిపొడి, నెయ్యి, పచ్చడి, పప్పు టమాటా, గుత్తొంకాయ జీడిపప్పు, సాంబార్, అప్పడం, వైట్ రైస్, వాటర్ బాటిల్. జ్యోతిర్లింగాలు శక్తిపీఠాల యాత్ర భాగంగా ఈరోజు పూరిలో ఉన్నాం.
ఆ ప్లేట్లో లేదులే. నాకు ప్లేట్ ఇస్తారండి.